ఈ డాగ్కి పళ్ళు లేవండి, ముందు పళ్ళు. చాలా ఇబ్బందిగా తింటుంది. హార్డ్ ఫుడ్ ఏదైనా పెడితే కష్టం దానికి. అందుకే కర్డ్ రైస్ మెత్తగా చేసి పెడుతుంటా. యూట్యూబ్లో నంబర్ చూసి చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారండి. మా దగ్గర కూడా డాగ్స్ ఉన్నాయి, తీసుకెళ్తారా, ఇక్కడ చాలా ఎక్కువైపోయినాయండి, ఒక డాగ్ ఉంది లేకపోతే పెంచుకునేది, ఏమన్నా మీరు తీసుకుంటారా, మీరు పెంచుతున్నారు కదా అని అడుగుతూ ఉంటారండి. నాకు డాగ్స్కి సంబంధించిన షెల్టర్ ఏమీ లేదండి. ఫీడింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయి అక్కడే. ఇప్పుడు తను అక్కడ ఉంటుంది, ఆ ఏరియాలో ఉంటుంది. నేను పిలిస్తే నా వెహికల్ సౌండ్ విన్నా కానీ రోడ్డు పాయింట్కి వస్తుంది, అక్కడ పెట్టేస్తూ ఉంటా. అన్నీ అంతే, ఎక్కడున్నా కానీ నేను ఏం తీసుకున్నా కానీ ఆ లొకేషన్లో ఉంచేసి చూస్తూ ఉంటా తప్ప షెల్టర్ లేదండి డాగ్స్ది. ఉన్నాయి ఇక్కడ చాలా ఉన్నాయి, తీసుకెళ్తారా, డాగ్స్ని పట్టుకుంటారా, రెస్క్యూ చేస్తారా అని అడుగుతూ ఉంటారు ఏ వేరే ఊర్లో నుంచి. ఖమ్మంలో నేనున్న పరిధిలో నా సరౌండింగ్స్లో నాకు కనిపించిన వాటికి, ఆకలితో ఉన్న వాటికో అనారోగ్యంతో ఉన్న వాటికో నేను చేయగలిగిన సాయం చేస్తుంటాను అండి. మూగజీవాలకి నోరు తెరిచి అడగలేవు కదా అవి, అది వరకు అంతవరకే. కానీ నాకు షెల్టర్ లేదండి డాగ్స్ది. ఇంకోటి అనారోగ్యంతో ఉన్న వాటి గురించి కూడా మెడిసిన్స్ గురించి అడుగుతూ ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా డాగ్ను వీడియో కానీ ఫోటో కానీ తీసి మెడికల్ షాప్కి వెళ్తా, యానిమల్స్ మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళకు చూపించడము, లేకపోతే వెటనరీ డాక్టర్కి చూపించడము, వారితోనే మెడిసిన్ రాయించుకుంటా. ఆ మెడిసిన్ ఏంటో కూడా నేను నోటెడ్గా ఉండదండి. నాకు ఎలర్జీకి నియోమిక్ ట్యాబ్లెట్ను, టిక్స్కి నోటిక్స్ పౌడర్, ఈ రెండే నోటెడ్. నాకు ఇంజెక్షన్ చేయడం కూడా రాదు. ఏదన్నా డాగ్ని వీడియో తీసి తన ప్రాబ్లం డాక్టర్ చూపించి మెడిసిన్స్ రాయించుకొని తీసుకొచ్చి చేస్తూనే ఉంటా. నోటెడ్ అని నన్ను అడుగుతూ ఉంటారండి.